అసెంబ్లీ ఎన్నికల హామీలో భాగంగా ఎన్టీఆర్ నగర్కు కరకట్ట నిర్మాణానికి రెండు వందల యాభై ఐదు కోట్ల రూపాయలు ఎమ్మెల్యే కొక్కిరాల ప్రేమ్ సాగర్ రావు శాంక్షన్ చేయించడం జరిగింది. ఈరోజు ఎమ్మెల్యే కొక్కిరాల ప్రేమ్ సాగర్ రావుతో పాటు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, భట్టి విక్రమార్క, శ్రీధర్ బాబులకు ఈరోజు పాలాభిషేకం చేశారు ఎన్టీఆర్ కాలనీవాసులు. ఒకసారి ఇక్కడ ఎన్టీఆర్ కాలనీకి సంబంధించిన కాలనీవాసులు మనతో పాటు ఉన్నారు, ఒకసారి వారిని అడిగి తెలుసుకుందాం. చెప్పండి, ఈ పాలాభిషేకం ముఖ్య ఉద్దేశం ఏంటి?
ఈరోజు పాలాభిషేకానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఏదైతే ఇదివరకు మా ఎమ్మెల్యే గారు జనాలకు వెళ్ళి ఈసారి ఒక్కసారి నాకు అవకాశం ఇవ్వండి, మీకు ఏ ఎలాంటి ఇబ్బందులు లేకుండా నేను కాపాడుకుంటా మిమ్మల్ని అని చెప్పి నన్ను ఒక్కసారి ఓటేసి గెలిపిస్తే ఐదు సంవత్సరాలు మిమ్మల్ని పువ్వులో పెట్టి కాపాడుకుంటా అని చెప్పి మాట ఇచ్చడం జరిగింది. అదే భాగంలో మరి ఏదైతే ఇది మనకు వాగ్దానం చేసిండో, జనాలు ప్రతి సంవత్సరం వర్షాకాలం వస్తే గుబ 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 గుబలాడి ప్రతి ఒక్క సామాను తీసుకుపోయి ఆ సుతారి భవనం లేకుంటే అక్కడ ఫంక్షన్ హాల్లో ఆన్లైన్లో పెట్టి ఎంఆర్ఓ, ఆర్డీఓ గారు, మరి ఎంపీడీఓ గారు, వీళ్ళందరూ department, police department, municipal municipal department, sanitary department మొత్తం అందరూ కలిసి మొత్తం ఇరవై నాలుగు గంటలు రాత్రి పగలు కానుకుంటా నీళ్ళు నీళ్ళు వచ్చినప్పుడు అలా గోదావరి అటు పొంగుతుందంటే ఇటు వాగచ్చుడు, నీళ్లు నిండుడు, ఆ నీళ్ళ ప్రాబ్లం ఉండి ఇరవై నాలుగు గంటలు మొత్తం కంటికి నిద్ర లేకుండా ఉండి అట్లాంటి సమయంలో అట్లాంటి సమయంలో కొక్కిరాల ప్రేమ్ సాగరరావు గారు కొక్కిరాల చారిటబుల్ ట్రస్ట్ తరఫున ఏదైతే అన్నదానము ప్రతి ఒక్క జనాలకు ఆకలిలో ఉన్న అన్నం తీసుకొచ్చి వాళ్ళకు బొంతలు ఇచ్చి ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ వాళ్ళకు కూడా పిలిపించి జనాలకు చిన్న ఇబ్బంది పొరపాటు కాకుండా కాపాడుకోవాల్సిన అవసరం మన మీద ఎంత ఉందని చెప్పి ప్రతి ఒక్క డిపార్ట్మెంట్కి ఆయన చెప్పడం జరిగింది. ఆ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా చాలా సహకరించారు మాకు కూడా. నా ఈ వార్డు కౌన్సిలర్గా నేను కూడా బాగానే తిరిగి చూసినా కాబట్టి నాకు కూడా అంత అనుభవం ఉంది. ఎందుకంటే నేను గెలిచినప్పటి నుంచి మూడు నాలుగు సార్లు నీళ్ళు వచ్చడం జరిగింది. అయితే ఆయన ఏదైతే ఇది వరకు మాట ఇచ్చిండో మనకు ఇట్లా సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ఒకటి మీకు ఖచ్చితంగా చేపిస్తాను, మెడికల్ కాలేజ్ ఎక్కడైతే ఉందో అది మా మామూలు షెడ్లో ఉండే ఆ షెడ్డును పలగొట్టి నేను గుడిపేట కాడ మీకు ఐదారు ఎకరాల కాదు పది ఎకరాల నీకు మంచి మెడికల్ కాలేజ్ కట్టించి జనాలకు ఉపయోగపడేటట్టు పని చేపిస్తాను. అదేవిధంగా అక్కడ దండపల్లిలో కూడా మా మన స్కూల్ కట్టడం జరిగింది. అయితే అట్లాంటి కాకుండా ఇక్కడ పాత మాతా శిశు హాస్పిటల్ని తరలించి అక్కడ మన ఆరు ఆరు వందల అరవై ఆరు ఏది మన ఐబీ ముంగట కట్టడం జరుగుతుంది. ఇదివరకు ఏదైతే పాతగా ఉందో దానికి మొత్తం కన్స్ట్రక్షన్ కూలగొట్టేసి కొత్త కన్స్ట్రక్షన్ స్టార్ట్ అయింది, ఆల్రెడీ వర్క్ కూడా నడుస్తుంది. అయినా మా సార్కు మా వార తరపున ఈ మన రెండు వందల అరవై ఆరు రెండు వందల యాభై ఆరు కోట్ల పైసలు ఏదైతే తీసుకొచ్చి మాకు అన్నమాట అన్నమాట ప్రకారం మాకు నిలబెట్టి మా పనులు జరుగుతున్నాయో, ఇదే విధంగా మా వాడలో ఏదో ఎంతమంది ఇల్లు ఉన్నాయో చిన్న చిన్న గుడిసెలు అవి షెడ్లు అవి కూడా తీసేసి తీసేస్తే వాళ్ళకు కూడా మంచి న్యాయం జరిగేటట్టు మీరు చేస్తారని చెప్పి మా మీ మీకు చెప్పాల్సిన అవసరం అయితే మాకు లేదు, మీరు చేస్తారని చెప్పి మేము భావిస్తున్నాం. అట్లానే మీరు ఏదైతే ప్లాట్ ఇస్తా ఉన్నారో, ఇల్లు ఇస్తా ఉన్నారో, డబుల్ బెడ్రూమ్ ఇస్తా ఉన్నారో వాళ్ళు కోరినట్టు ఇస్తారని చెప్పి నేను మనసు పూర్తిగా మీకు ధన్యవాదాలు చెప్తున్నాను.
మనతో పాటు మరో కాలనీకి చెందిన మరో వ్యక్తి ఉన్నారు. చెప్పండి, ఎమ్మెల్యే గెలిచి హామీలు పూర్తి చేస్తూ ఉన్నారు, ఎట్లా వస్తారు?
ప్రేమ్ సాగర్ రావు గారు ఎమ్మెల్యేగా గెలిచేటప్పుడు ఒక మాట ఆయన అడిగింది ఏంటిదంటే, చాలాసార్లు నేను పోటీ చేసినప్పటికి కూడా నాకు అవకాశం రాలేదు, కాబట్టి మీరు మరొక అవకాశం ఇవ్వండి, ఈసారి మమ్మల్ని నన్ను గెలిపించి చూడండి, గెలిపిస్తే నేను ఎటువంటి పనులు చేస్తానో మీకే అర్థమవుతుందని చెప్పి చెప్పడం అనేది జరిగింది. కాబట్టి దానిలో భాగంగా సారు ఏదైతే ఎన్టీఆర్ నగర్ కానీ, బాలాజీ నగర్ కానీ, ఎల్ఐసి కాలనీ కానీ ఒక వర్షం మామూలుగా ఒక భారీ వర్షం కొడితే విపరీతమైన వాటర్ వచ్చి ప్రజలకు రాత్రింబవళ్ళు నిద్ర లేకుండా మూలెముట్ట చదువుకొని సేఫ్టీ ప్లేస్లోకి వెళ్ళిపోయి మళ్ళీ తిరిగి తెల్లవారి మళ్ళీ తన ఇళ్ళలో చేరడానికి ఎంతో ఇబ్బంది అవుతుంది. ఆ పరిస్థితిని చూసి సార్ ఏమన్నాడంటే, నేను ఈ ఏరియాకు ఒక కరకట్ట అనేది శాంక్షన్ చేపిస్తా, అది నా బాధ్యత, నా పనితనం చూడండి అని చెప్పి ఆయన ఏదైతే మాట ఇచ్చిండో ఆ మాట ప్రకారం రెండు వందల యాభై ఐదు కోట్ల రూపాయలు గవర్నమెంట్ సీఎం గారితో మాట్లాడి శాంక్షన్ చేయించినందుకు సార్కు ఈరోజు ఎన్టీఆర్ నగర్లో మేము పాలాభిషేకం చేయడం అనేది జరిగింది. కాబట్టి ఇక ముందు కూడా సారు నిరుపేదలకు, గరీబోళ్లకు ఏవైతే ఇండ్లు ఇస్తానని హామీ చేసి హామీ ఇచ్చిండో, రోడ్స్ డెవలప్మెంట్ కానీ, డ్రైనేజీ సమస్య కానీ, అవన్నీ కూడా నల్ల సమస్య, వాటర్ విషయం కానీ, వాటర్ పొద్దున వస్తే సాయంత్రం రాకపోతుండే, ఈరోజు వస్తే రేపు వస్తుండే. ఆ వాటర్ విషయం కూడా సార్ ఏదైతే మాట ఇచ్చిండో అనుదినం వాటరు అన్ని రకాల గరీబ్ వాళ్ళకు సరిపోయేంత వాటర్ కూడా ఇవ్వడం అనేది జరుగుతుంది. ఇటువంటి మంచి కార్యక్రమాలు చేస్తున్నటువంటి ప్రేమ్ సాగర్ రావు గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ పాలాభిషేకం చేయడం అనేది జరిగింది. సీఎం గారికి మరి భట్టి విక్రమార్క గారికి, అదేవిధంగా సీతక్క గారికి, శ్రీధర్ బాబు గారికి మా వాడ తరపున చాలా ధన్యవాదాలు తెలియజేస్తూ మరి ఈ శాంక్షన్ చేసినటువంటి వ్యక్తులకు హృదయపూర్వక కాలనీ తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరొక మారు కూడా ఈ పేద ప్రజలకు ఇండ్ల విషయం కానీ ప్రతి ఒక్క విషయంలో కానీ సహాయం చేస్తారు, సహకరిస్తారు అని చెప్పి భావిస్తున్నాను.
మనతో పాటు ఇక్కడ మరో కాలనీకి సంబంధించిన వ్యక్తి ఉన్నారు. చెప్పండి, అసలు ఇక్కడ ప్రేమ్ సాగర్ రావు ఇక్కడ పర్యటించినప్పుడు, వరదలు వచ్చినప్పుడు తను చెల్లించిన మాట ప్రకారం, అప్పుడు ఉన్న ప్రజలకు మాట ఇచ్చిన ప్రకారం శాంక్షన్ చేయడం పట్ల మీరు ఎట్లా వస్తారు కాలనీ వాళ్ళ తరపున?
మేము సార్ ఏదైతే చెప్పిండో అది తప్పకుండా చేసిండు కాబట్టి ప్రజలందరూ సంతోషంగా ఆనందంగా ఉన్నారు. ఎందుకంటే ఇండ్లు మునిగిపోతాయి అని దాదాపుగా ఒక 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 సగం ఒక వంద రెండు వందల ఇండ్లు దాకా అంతకుముందు పెద్ద వర్షం వచ్చినప్పుడు మునిగినటువంటి పరిస్థితిలో వాళ్లకు ట్రాలీలలో లేనటువంటి పరిస్థితిలో వాళ్ళు మోసుకొని మన భవన నిర్మాణ సంఘానికి మోసుకు మోసుకొని పోతే సారు మా ప్రజలను మమ్ములను ఎన్టీఆర్ నగర్ వాసులను చూడలేక రోజు ప్రతిరోజు ఎన్ని రోజులైతే ఆ వాటర్ ఉంటాయో అన్ని రోజులు వాళ్ళు అన్నం వండుకోకుంటుంటే ఆ అన్నం కూడా భోజనం కూడా తెచ్చి మాకు అందించినటువంటి అన్నదాత ప్రేమ్ సాగర్ రావు గారు సార్. కాబట్టి ప్రతిదీ కూడా అంతకన్నా ముందుగాలే దాదాపుగా ఒక్క ఇరవై ముప్పై సంవత్సరాలు ఏ విధంగానైతే ఉండాలో మళ్ళీ ఆ విధంగా నేను తీర్చిదిద్దుతా. అక్కడ ఏ పని కూడా ముప్పై సంవత్సరాలు నలభై సంవత్సరాల దాకా కూడా ఏ పని ఉండద్దు, మీకు ఆ పని ఎన్టీఆర్ నగర్ను తీర్చిదిద్దుతా. ఎన్టీఆర్ నగర్ను ప్రత్యేకంగా నేను దృష్టిలో పెట్టుకొని ఉన్నా. ఇల్లు లేని వారికి ఇందిరమ్మ ఇల్లు కానీ, నీళ్లు లేని వారికి నీరు కానీ ప్రతిదీ కూడా నేను అందించడానికి సిద్ధంగా ఉన్నా అని చెప్పేసి మాట ఇచ్చారు. కాబట్టి వారిని మేము నమ్ముతాం, వారి వెంటనే ఉంటామని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం.
అంటే గత ఎన్నికల్లో ఇచ్చిన హామీలో భాగంగా ఒక్కొక్కటిగా ఇక్కడ హామీలు నెరవేరుస్తున్నారు. అంటే ఓవరాల్గా చూసుకున్నట్టయితే గత పది నెలల కాలంలోనే ఈ ఇచ్చిన హామీలో కొంతవరకు శాంక్షన్స్ వచ్చినాయి. ఎట్లా చూస్తారు ఇలా ప్రజల తరపున?
ప్రజల తరపున ప్రజల తరపున ప్రజల తరపున ఆనందిస్తున్నారు. ప్రజల తరపున ఇప్పుడు రే మన ఏది కరెంటు విషయంలో చూసుకుంటే రెండు వందల యూనిట్ల లోపున్న వారికి మాఫీ అని చెప్పేసి అన్నారు, జీరో జీరో బిల్ అని చెప్పేసి అన్నారు. అది జీరో బిల్ వస్తుంది. ఇంకా ఇంకా కొందరికి మామూలుగా కొందరు కొందరు ప్రాబ్లమ్స్ ఉన్నారు. ఆ ప్రాబ్లమ్స్ కూడా డైరెక్ట్ నాకు ఇంటికి తెచ్చివ్వండి ఆ ఫామ్స్, నేను అవి జీరో బిల్ వచ్చేటట్టు చేస్తే రెండు వందల యూనిట్ల లోపున్న వాళ్ళు కరెంట్ బిల్ కానీ వస్తే నేను మాఫీ చేస్తా అని చెప్పేసి చెప్పిండ్రు. మరి అది కూడా తొందరగానే చేస్తామని చెప్పేసి నిరుద్యోగులకు ఏదైతే నిరుద్యోగ వృద్ధి కానివ్వండి, నిరుద్యోగులకు ఇల్లు లేని వారికి ఇల్లు కానివ్వండి అని చెప్పేసి తప్పకుండా చెప్పిండు. కాబట్టి మరి వాడలోనే వాడలోనే వాటర్ మిషన్ భగీరథ నీరును పూర్తి స్థాయిగా అమలు చేయడం కూడా జరిగింది. కాబట్టి అక్కడక్కడ మరమ్మతులు అనేటివి ఉన్నాయి కాబట్టి తొందరగానే నీళ్లు కూడా ట్వంటీ ఫోర్ అవర్స్ వస్తాయని చెప్పేసి మాకు మాట ఇచ్చారు. కాబట్టి ఆయన చెప్పిన మాటను మేము నమ్ముతా ఉన్నాం. తప్పకుండా అదే మాట ఎలక్షన్ల కన్నా ముందుగాలే పది సంవత్సరాల కంటే ముందుగాలు అధికారంలో లేకున్నటువంటి చేసినటువంటి ఘనత ఎమ్మెల్యే గారికే ఉన్నది, మా ప్రేమ్ సాగర్రావు గారికే ఉన్నది. కాబట్టి ఆయన వెంట మేము రావడానికి నడవడానికి సిద్ధంగా ఉన్నాం. ఆయన ఎక్కడికి అయినా ఏం చెప్పినా కూడా తప్పకుండా మేము వింటాం. ఆయన మీద ఆ సారు మాట మీద మాకు నమ్మకం ఉన్నది. ఆ సారు మాట మేము చెప్తుంటాం. తప్పకుండా మా ఎన్టీఆర్ నగరు తీర్చబడుతుంది అని చెప్పేసి మేము కోరుకుంటా ఉన్నాం. సారు కూడా అదే చేస్తారని చెప్పేసి మేము నమ్ముకుంటా ఉన్నాం.
తనకి ఎన్నికల హామీలో భాగంగా ఇచ్చిన హామీలను ఒక్కొక్కటిగా నెరవేరుస్తున్నారు ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు. ఖచ్చితంగా ప్రజలందరూ కూడా ప్రజలందరూ కూడా ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు వెంటనే నడుస్తారని చెప్పి తెలిపారు. కెమెరామెన్ సుదర్శన్తో శ్రీనివాస్, ఏ న్యూస్, ఎన్టీఆర్ నగర్ నుండి.